సెప్టెంబర్లో మన గార్డెన్ హార్వెస్ట్తో నిండిపోయింది. మనం హార్వెస్ట్తో పాటు సీడ్ సోయింగ్, ట్రాన్స్ప్లాంటింగ్, ప్రూనింగ్, బెడ్స్ని ప్రిపేర్ చేసుకోవడం ఇలాంటి ఎన్నో ఎక్సైటింగ్ థింగ్స్ని చేశాము. నమస్కారం, నేను శ్రీదీప్, బ్లోసమ్ యువైకి స్వాగతం. ఇది కనుక మీ ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మీకు soil prepping, monthly garden updates and ఎన్నో గార్డెనింగ్కి సంబంధించిన విషయాలు రా అండ్ ఎవ్రీడే ఫామ్లో మీకు దొరుకుతాయి. ప్లీజ్ మీరు ఎండ్ వరకు ఈసారి వీడియో చూడండి, ఎందుకంటే నేను నా సీడ్లింగ్ ట్రీస్ అన్నీ ఈ మా కార్ బూట్లో ఏం చేస్తున్నాయో మీకు చెప్తాను.
Darren.
ఇప్పుడు ఫస్ట్ నాకు ఎంతో ఇష్టమైన హార్వెస్ట్తో స్టార్ట్ చేద్దాము. ఈసారి బోలెడన్ని రాడిష్లు వచ్చాయి. మీరు కనుక మన జూలై వీడియో చూసుంటే అందులో నేను 3 వెరైటీస్ ఆఫ్ రాడిషెస్ని సో చేశాను. దాంట్లో మనము ఈ పింక్ లేడీ స్లిప్పర్ అనే వెరైటీని ఈ మంత్ హార్వెస్ట్ చేసుకున్నాము. నేను square foot gardening method use చేస్తాను కదా, ఆ స్పేస్లో మనము 16 రాడిషెస్ని పండించుకున్నాము. అన్ని 16 రాడిషెస్ మనకి హార్వెస్ట్కి వచ్చాయి. ఈ రాడిష్ వెరైటీ నాకు చాలా ఇష్టం. ఇది సాలడ్స్లోకి పర్ఫెక్ట్. టేస్ట్ చాలా మైల్డ్గా ఉంటుంది అండ్ క్రంచ్గా ఉంటుంది. సాలడ్లో వేసుకుంటే అసలు సూపర్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏమో మన ముల్లంగి వెరైటీ టైప్ అన్నమాట. ముల్లంగి అంత పెద్దగా రావు. ఈ వెరైటీని వైట్ ఐసికల్ అంటారు. కానీ ముల్లంగిలానే చాలా ఘాటుగా ఉంటుంది. నేనైతే కుక్ చేయకుండా తినను, కొంతమందికి రాగా తినడం ఇష్టం ఉంటుందేమో. నేనైతే కుక్ చేస్తాను. కుక్ చేసి మేము పరాటా చేసుకున్నాము, ముల్లంగి పరాటా చేసుకున్నాము. ప్లస్ నేను సాంబార్లో కూడా కొన్ని వేశాను. సో ఇవి కూడా మనం square foot gardening method use చేసే చేసుకున్నాము. అంటే ఒక స్క్వేర్లో, అంటే ఒక ఫీట్లో మనం ఇవి 9 రాడిషెస్ని గ్రో చేసుకున్నాం. ఇవి సైజ్ కొంచెం పెద్దవి కదా, అందుకనే మనము ఓన్లీ 9 సీడ్సే సో చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి స్నో పీస్ హార్వెస్ట్ చేసాము. స్నో పీస్ మన బఠానీ వాటిట్లోనే ఒక వెరైటీ అన్నమాట. ఇక్కడ నేను గ్రో చేసిన వెరైటీ ఏమో జాపనీస్ వెరైటీ. అది ఒక దేశీ విత్తనం, జాపనీస్ దేశీ విత్తనము. దాన్ని యాకుమో స్నో పీస్ అంటారు. సో దీంట్లో మనకి ఈ స్నో పీస్ కావాలి అంటే మనము డైరెక్ట్గానే తినేసేయచ్చు. ఇవి కొంచెం జంబో వెరైటీ. సో ఫుల్ సైజ్కి వచ్చాయి అంటే అంత లేతగా ఉండవు మొత్తము రాగా తినడానికి. సో నేనైతే కుక్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. ఇలా broccoli and snow peas stir fry కానీ, లేదంటే క్యారెట్స్ అండ్ స్నో పీస్ కానీ, ఇలా దేనిలో అయినా వేసుకోవచ్చు. మనకి హ్యూజ్ క్వాంటిటీ వచ్చిందంటే జస్ట్ ఒక సైడ్ డిష్ లాగా జస్ట్ కొంచెం బటర్ వేసేసి దాన్ని కొంచెం ఒక 2 minutes 2-3 minutes లైట్గా ఫ్రై చేసేసి సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని కూడా తినేసేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హైలీ న్యూట్రిషియస్.
నెక్స్ట్ వచ్చేసి పాలకూర హార్వెస్ట్. ఈ వెరైటీని వింటర్ జాయింట్ అంటారు. సో ఇవి కట్ అండ్ కమ్ వెరైటీ అన్నమాట. అంటే మనము ఆకులు జస్ట్ కట్ చేసుకుంటూ ఉండొచ్చు అండ్ then వస్తుంది, ప్లస్ లేతగానే ఉంటుంది, ఏమీ ముదరదన్నమాట ఆకు. కాకపోతే ఈసారి నేను హార్వెస్ట్ చేసినప్పుడు ఈ చెట్లన్నీ కూడా తీసేసాను. ఈ క్లంప్లో మీకు కనిపిస్తోంది కదా, ఆల్మోస్ట్ ఒక 8 నుంచి 9 చెట్ల వరకు ఉంటాయి. నేను ఈసారి హార్వెస్ట్ చేసి చెట్లన్నీ తీసేసాను. ఎందుకు అంటే మనము సీడ్లింగ్ ట్రేస్లో సీడ్స్ వేసుకున్నాం కదా, ఆ సీడ్స్ అన్నీ కూడా జర్మినేట్ అయ్యి సీడ్లింగ్స్ రెడీ అవుతూ ఉన్నాయి. ప్లస్ మనము జూలైలో స్పినచ్ సీడ్స్ కూడా వేసుకున్నాము. వేసుకున్న సీడ్స్ కూడా మనకి చెట్లు వచ్చాయన్నమాట. సో ఇంకా పాలకూర సమ్మర్కి బోల్డ్ కూడా అయిపోతుంది. సో అందుకనే ఇంకా వీటిని తీసేసాను. సో that ఒక కపుల్ ఆఫ్ వీక్స్లో మనకి ఆ స్పినచ్ రెడీ అవుతుంది హార్వెస్ట్కి. నేనేం చేశాను అంటే పెసరపప్పు అండ్ పాలకూర వేసి కర్రీ చేసుకున్నాను, పప్పులో వేసాము. అండ్ జస్ట్ కొంచెం పాలకూర ఉడకపెట్టుకొని కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని సైడ్ డిష్లా కూడా తినేసామన్నమాట. అంటే చాలా హార్వెస్ట్ వచ్చింది కదా, మరి ఏం చేయాలి అంటే దాన్ని ఎలాగోలా యూజ్ చేయాలి కదా, ఒక 2-3 వీక్స్ కన్నా ఎక్కువగా ఉండదు మరి. సో ఈ వెరైటీస్ అన్నీ మేము చేసుకొని ఎంజాయ్ చేసాము అండ్ బెడ్ని కూడా క్లియర్ చేసేసాము. నెక్స్ట్ వచ్చేసి మెంతికూర హార్వెస్ట్. మీరు కనుక చూస్తూ ఉన్నట్టయితే ఇది మన 2 మంత్స్లో ఇది మన థర్డ్ మెంతికూర హార్వెస్ట్. దీన్నేనండి నేను సక్సెషన్ ప్లాంటింగ్ అంటాను. మీరు చూసే ఉంటారు కదా, నేను మెంతికూర జులైలో వేశాను. మనం జులై ఎండింగ్లో ఒక హార్వెస్ట్ తీసుకున్నాము, మళ్ళీ జులై ఎండింగ్లో ఒక సెట్ వేశాను, దాన్ని మనం ఆగస్ట్లో హార్వెస్ట్ తీసుకున్నాము. ఇది ఆగస్ట్లో వేసాము, మిడ్ ఆగస్ట్లో వేసాము అండ్ ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ తీసుకుంటున్నాము. ఇలా చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా మనకి ఫ్యామిలీకి ఎంత అవసరమో అంతే మనం హార్వెస్ట్ తీసుకోవడము మన లాంటి చిన్న గార్డెన్స్లో చాలా ఇంపార్టెంట్ అని నేను ఫీల్ అవుతాను. అండ్ ఈ మెంతికూరతోటి మేము మెంతికూర పప్పు చేసుకున్నాము, ఆలు మేతి కర్రీ చేసాము. అండ్ ఇంకా మెంతికూర కుక్ చేయకుండా అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. మీరు ఒకవేళ ట్రై చేస్తున్నట్టయితే నాకు చెప్పండి. నాకు తెలిసిన వెరైటీస్ అయితే ఇవే. అంటే రోటీస్లో వేసుకోవచ్చు, బట్ యా ఈ వెరైటీసే నాకు తెలిసిన వెరైటీస్ కుకింగ్లో. మీకు ఇంకేమైనా వెరైటీస్ తెలిస్తే నాకు చెప్పండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇంకా మనం మన గార్డెన్ అప్డేట్స్ చూద్దాము. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా, ఇదేమో మన నిమ్మకాయ చెట్టు అనమాట. మనము జూలై ఎండింగ్లో ప్రూన్ చేసాం కదా, ఇప్పుడు చూడండి మొత్తం ఎంత కొత్త గ్రోత్ తోటి భలేగా ఉంది. అండ్ చాలా పూలు కూడా వచ్చేసాయి. ఇవన్నీ కాయలుగా మారిపోవాలని ప్రే చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన పాట్స్ చూద్దాము. ఈ పాట్లోనేమో మనము పసుపు వేసాము. ఆ పసుపు తర్వాత ఇక్కడేమో ఈ చిన్న పాట్, ఇది జస్ట్ ఒక normal green just ornamental plant. ఇక్కడేమో మనం మెంతికూర వేసాము. ఆ మెంతికూరే మీరు హార్వెస్ట్ చూసారు. అండ్ ఇక్కడేమో మన స్ట్రాబెరీస్ ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఈ స్ట్రాబెరీస్ ఇవి ప్రూన్ చేసేసాను. మీరు ఇంతకు ముందు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫుల్గా ఫ్లవర్స్ అండ్ కాయలతోటి నిండిపోయి ఉందన్నమాట స్ట్రాబెరీ ప్లాంట్. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు సెప్టెంబర్ కదా, ఈ టైంలో ఈ ఫ్లవర్స్ అండ్ బడ్స్ అన్నీ మొత్తం తీసేసేయాలి మనం. తీసేస్తే అప్పుడు ప్లాంట్ స్ట్రాంగ్ అవ్వడానికి ఆ ఎనర్జీ అంతటిని లోపలికి తీసుకుంటుంది. తీసుకున్నాక అప్పుడు మనకి అక్టోబర్ నవంబర్లో వచ్చే స్ట్రాబెరీ బడ్స్ అండ్ ఫ్లవర్స్ అవి పెద్ద పెద్ద జ్యూసీ స్ట్రాబెరీస్గా మనకు మారుతాయి. అండ్ ఇక్కడేమో మనము జూలైలో బెడ్లోంచి తీసేసిన క్రైసాంథమమ్స్ ప్లాంట్ చేసాము. అక్కడేమో మా తులసి చెట్టు ఉంది, ఇక్కడ సిల్వర్ బీట్. అండ్ ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా మన చామంతి పూలన్నీ ఫుల్ బడ్ స్టేజ్లో ఉన్నాయి. అండ్ బోల్డ్ మొగ్గలతోటి భలేగా ఉన్నాయి. అండ్ చాలా బుషిగా కూడా పెరిగాయి. ఇదేమో మన చుక్కకూర చెట్టు. అండ్ ఆ తర్వాత ఏమో ఇది మన మల్బరీ ట్రీ. చాలా విండ్స్ వచ్చాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా చాలా కాయలు రాలిపోయాయి, బట్ ఇంకా చెట్టు నిండా బోల్డ్ కాయలు ఉన్నాయి. And I can't wait to see. And ఇక్కడేమో మన బ్లూబెర్రీ చెట్టు అనమాట. దీనికి కూడా చాలా కాయలు పిందెలు ఉన్నాయి. అండ్ మీరు చూస్తుంటే చిట్టి చిట్టి బ్లూబెర్రీస్ ఫామ్ అవుతున్నాయి. హోప్ఫుల్లీ ఈసారి పిట్టల కన్నా ముందు మాకు వస్తే బాగుండు బ్లూబెర్రీస్. నెక్స్ట్ ఏమో మన జామకాయ చెట్టు అనమాట. చాలా ల్యాంకీగా టాల్గా ఉంది కదా, అంత బుషిగా లేదు. అంటే ఈసారి మనం ప్రూన్ చేయలేదు కదా. బట్ కాయలు అవన్నీ ఆల్రెడీ ఫామ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. నేను మీకు చెప్పాను కదా లాస్ట్ టైం. ఇక్కడ చూడండి, ఒక్క మన చిట్టికాయ పెద్దగా అయిపోయింది. సో హోప్ఫుల్లీ ఈసారి ఒక జామకాయ తినొచ్చేమో. నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. ప్రూన్ చేసాం కదా మనం, చూడండి ఎంత బ్యూటిఫుల్గా గ్రో అయిపోయిందో. అండ్ చిన్న ఫ్లవర్ బడ్స్ కూడా ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. ఇంకా ఇవి కాయలుగా అయ్యి మనకి పెద్ద జ్యూసీ దానిమ్మకాయలు రెడీ అవ్వాలి. సో లాస్ట్ టైం ఒక కపుల్ ఆఫ్ కాయలు తీసుకున్నాం లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ హోప్ఫుల్లీ ఇంకా కొన్ని ఎక్కువ కాయలు హార్వెస్ట్ చేయడానికి ట్రై చేద్దాము. అండ్ మీకు కనుక గుర్తుండుంటే నేను గ్రేప్ చెట్టు తీసేద్దాం అనుకున్నాను కదా, బాగా పౌడరీ మిల్డ్యూ వచ్చి పాడైపోయింది అని. అది స్టంప్ తీయలేదు, కానీ ఇప్పుడు చూడండి దానికి చిగురు వచ్చేసింది. ఇంక ఇప్పుడు తీయాలంటే మాత్రం అస్సలు మనసు రావడం లేదు. మీలో ఎవరైనా గ్రేప్ చెట్లు మీరు గ్రో చేస్తూ ఉండి ఈ పౌడరీ మిల్డ్యూ రాకుండా ఉండడానికి మనం ఫస్ట్ నుంచి మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవచ్చో తెలిస్తే నాకు ప్లీజ్ చెప్పండి. I would love to follow.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు కనిపిస్తుంది మన స్నో పీ చెట్టు. అండ్ ఈ స్నో పీసే మనము హార్వెస్ట్ చేసాము ఇందాక మీరు హార్వెస్ట్ వీడియోలో చూసినప్పుడు. అండ్ ఇది మన first section of the garden. మీరు హార్వెస్ట్ అండ్ అప్డేట్స్ చూసారు కదా. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ మనం మన రైస్ బెడ్స్ వెళ్దాము. మనం చాలా సీడ్స్ ఈ రైస్ బెడ్లో మనం సో చేసాం కదా. అక్కడ చూడండి పాలకూర మీకు కనిపిస్తోంది, బీట్రూట్స్ వచ్చాయి. ఇది కొంచెం మెంతికూర అక్కడక్కడ మనం హార్వెస్ట్ చేయగా మిగిలిన సీడ్స్ మళ్ళీ మొలకెత్తాయి. అక్కడేమో లెట్యూస్ ఉంది అండ్ క్యారెట్ సీడ్లింగ్స్, ఆ వెనకాలేమో మస్టర్డ్ జాయింట్ అని అది ఇంకొక హార్వెస్ట్ వెరైటీ అనమాట. మెంతి ఆవ ఆకు. అండ్ ఇక్కడేమో రాడిషెస్. ఈ బెడ్ నుంచే మనం మన రాడిషెస్ అన్నిటిని హార్వెస్ట్ చేసాము, మీరు ఇందాక చూసారు కదా. అండ్ ఇంకా కొన్ని రాడిషెస్ కూడా రెడీ అవుతాయి ఇంకా కొన్ని రోజుల్లో. సో అదండి ఫస్ట్ బెడ్. మనము నెక్స్ట్ బెడ్కి వెళ్తే ఇక్కడేమో మనం టొమాటో హార్వెస్ట్ చేసాం కదా లాస్ట్ మంత్ ఆగస్ట్లో. ఇంకా ఈ చెట్లన్నీ ఎండిపోయాయి. సో ఇంకా ఈ చెట్లన్నీ తీసేసి ఈ బెడ్ని క్లియర్ చేసేస్తున్నాం. ఇదే బెడ్లో మనకి పాలకూర కూడా ఉండింది. అందుకనే నేను మీకు చెప్పాను కదా పాలకూర మొత్తం హార్వెస్ట్ చేసేసి తీసేస్తానని. ఇంకా కొంచెం పిచ్చి మొక్కలు, కాస్త సాయిల్ అంతా కూడా డ్రైగా ఉంది. ఇది ఇప్పుడు తీసేసి బెడ్ని రెజెనరేట్ చేస్తే మనకి బెడ్ రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనము కొత్త సీడ్లింగ్స్ వేసుకోవడానికి రెడీగా ఉండొచ్చు. ఈ బెడ్లో మనకి దొండకాయ చెట్టు ఉంది. నేను ఆ చెట్టుని మాత్రం ఏం టచ్ చేయడం లేదు, దానికి ఆల్రెడీ చిగుర్లు కూడా వచ్చేసాయి, మనం ప్రూవ్ చేసాం కదా. మీరు కనుక ఈ రైస్డ్ బెడ్ నేను ఎలా రెజనరేట్ చేస్తాను అని తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు వీడియో లింక్ చేస్తున్నాను, ఆ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది ఎలా రెజనరేట్ చేసుకోవాలో అని. ఆ తర్వాత ఇంకా ఈ బెడ్ రెజెన్యుయేట్ అయిపోయింది. అయిపోయాక ఇలా కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మనం మన థర్డ్ బెడ్కి వెళ్ళిపోదాము. ఈ థర్డ్ బెడ్లో మనం కాంపోస్ట్ వేసాం కదా, కొన్ని మొక్కలు అక్కడక్కడ వచ్చాయి. నాకు మా గార్డెన్లో ఏ పిచ్చి మొక్కలు ఉన్నాయో నాకు తెలుసు, సో అందుకని కనిపించినవి కనిపించినట్టుగా తీసేస్తాను. బట్ కొత్తగా ఏదైనా కనిపిస్తే మాత్రం కొన్ని రోజులు వదిలేస్తాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి, మీకు ఇది ఎప్పుడైనా అయిందా? నేను ఎండు కొమ్మలు వేసాను పొమగ్రనేట్ దీంట్లో. చూడండి చిట్టి చిట్టిగా మొక్కలు వచ్చాయి. మీకు ఇలా ఎప్పుడైనా జరిగిందా? జరిగితే నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నేను ఎంత ఎక్సైట్ అయ్యానో. వీటిని ట్రాన్స్ప్లాంట్ చేస్తే పొమోగ్రనేట్ మొక్క వస్తుందేమో చూడాలి మరి. నెక్స్ట్ మనము అదర్ సైడ్ ఆఫ్ the గార్డెన్కి వెళ్ళిపోదాము. ఇక్కడ మన చెరుకు ఉంది, మన అరటి చెట్టు బాగా పెరుగుతోంది. అండ్ చూడండి బోల్డ్ పూలు వచ్చాయి కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో ఈ పూలు. నాకైతే చాలా ఇష్టం, భలే వైబ్రెంట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇవి కూడా ఎల్లో కలర్లో, అసలు ఆ కలర్ మీరు ఇక్కడ ఎంత కనిపిస్తుందో తెలియదు కానీ భలే బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఇది మన నారింజ చెట్టు, మనం ప్రూన్ చేసుకున్నాం కదా, చిగుర్లు వచ్చేసింది. మన కరివేపాకు చెట్టుకు కూడా చిగుర్లు వచ్చేసాయి.
ప్రూనింగ్ చేయడం వల్ల బాగా బుషీగా మంచిగా పెరుగుతాయని చెప్పాను కదా! మీరు చూస్తూ ఉండండి, ఇంకా నేను మీకు అప్డేట్స్ చెప్తాను. అండ్ మనం మన యాపిల్ చెట్లను మనం ఏం పెద్దగా ప్రూన్ చేయలేదు కదా, ఇంకా సీజన్ మనకి వెట్గా ఉందని ఇంకా అవి అయితే అలానే ఉన్నాయి, పెద్ద చేంజ్ ఏం లేదు. ఇదేమో మన మల్లె చెట్టు, మనము బోడిగుండు చేసాం కదా దీన్ని, కానీ చూడండి ఫుల్గా చిగుళ్ళు వచ్చాయి. ఈసారి బుషీగా గ్రో అవుతుంది, నేను మీకు చూపిస్తాను పూలు వచ్చినప్పుడు. అండ్ ఇవన్నీ జస్ట్ నార్మల్ చెట్లు అన్నమాట. అండ్ ఇక్కడ మన పిగ్ ఫేస్, డాఫోడిల్స్ ఇవన్నీ కూడా కొంచెం అయ్యాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తుంటే నేను sunflower seedlings వేసాను ఆల్రెడీ. అండ్ ఇవి కొంచెం, ఇది మా house outside area, verge area అంటారనమాట. అండ్ ఈ ఏరియాలోకి మనం మన సన్ఫ్లవర్స్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాము. అండ్ ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూల చెట్లు అనమాట. ఇంకా ఇవి పింక్ పూలు అండ్ మీకు సీసైడ్ డైజీ చెట్టు. అండ్ ఇవి చాలా నాకు ఇష్టం, భలే ఫ్రేగ్రెంట్గా ఉంటాయి, పూలకి మంచి వాసన ఉంటుంది. అండ్ లావెండర్ చెట్టు, బీస్కి అయితే ఇదంటే పిచ్చి అసలు, భలే వస్తాయి, చాలా బీస్ వస్తాయి. సో ఇదన్నమాట గార్డెన్ లుక్. అండ్ మనము మన రోజా పూలను ప్రూన్ చేసుకున్నాం కదా, చూడండి బాగా చిగుళ్ళు వచ్చాయి. కానీ మా రోజా పూల చెట్లకి బాగా పురుగు పట్టేసిందండి. నేను గార్డెనింగ్ చేసిన ఇన్ని ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం ఇంత పురుగు పట్టడము. నాకేం చేయాలో తెలియడం లేదు. నాకేమో టైం కూడా లేదు వీటిని, ఇంకా పెస్టిసైడ్స్ అవి నేను ఎప్పుడు వాడలేదు. సో వీటిని ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నాను. అండ్ మోస్ట్ లైక్లీ ఇది కొంచెం ప్రూన్ చేసేసాను, బాగా ఉన్నవి కొన్ని కొమ్మలు అయితే కట్ చేసేసాను. బట్ మరి పెస్టిసైడ్ వేయాల్సి వస్తుందో ఏంటో నేను మీకు అప్డేట్స్ ఇస్తాను. మీకు కనుక ఇలా అయితే మీరు ఏం చేస్తారో మీకు తెలిస్తే కనుక నాకు ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ మనం మన బ్యాక్ యార్డ్కి వెళ్దాము. ఇక్కడ మన పుదీనా చెట్టు ఉంది. అండ్ మనము లాస్ట్ మంత్ మీకు చూపించాను కదా, మొత్తం చాలా ప్లాంట్స్ని నేను ప్రూన్ చేసేసాను. వాటన్నిటికీ మంచిగా చిగుర్లు వచ్చేస్తున్నాయి, చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది మా ఫిష్ పాండ్ అన్నమాట. దీంట్లో చెట్లు కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు చూపిస్తాను ఎలా సెటప్ చేసుకున్నాము అనేది. అండ్ ఇక్కడ mother in law's tongue and various plants ఉన్నాయి. లాస్ట్ మంత్ మనం ప్రూవ్ చేసిన చాలా చెట్లు కూడా అన్ని ట్రాన్స్ప్లాంట్ చేసేసాము. ఆ చెట్లన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ప్యాషన్ ఫ్రూట్ అండ్ సన్ఫ్లవర్స్, ఇంకా ఇక్కడ కూడా కొన్ని సన్ఫ్లవర్స్ నేను పెట్టాను. అండ్ ఇది చామంతి పూల చెట్టు and some crotons type of చెట్లు. ఇదేమో మన క్యాప్సికమ్ చిగుళ్ళు వస్తున్నాయి. And that's it. దీంట్లో ఇంకా అంత ట్రాన్స్ప్లాంటింగ్ అదంతా అవ్వలేదన్నమాట. నెక్స్ట్ మనం మన గార్డెన్లో ఈ మంత్ నేను ఇంకేమేం చేశానో కూడా మీకు చెప్తాను. ఫస్ట్ థింగ్ అయితే చాలా సీడ్స్ సో చేశాను. చాలా అంటే చాలా, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఈ ట్రేస్ అన్నిటి నిండా సో చేశాను. ఇది ఈచ్ ట్రేలో 72 సెల్స్ ఉంటాయి. అలాంటివి 5 ట్రేస్ నేను సో చేశాను. అండ్ సో చేసి ఏమేమి సో చేశాను అంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ సో చేశాను. సన్ఫ్లవర్స్, డైజీస్, డాలియాస్, ఇంకా ఇంకా ఎన్నో చెట్లు, నాకు ఫుల్గా పేర్లు కూడా గుర్తులేవు, అన్నీ రాసి పెట్టుకున్నాను. బట్ యా, మీకు ఇందులో మీరు ఏమైనా విత్తనాలని మీరు గెస్ చేయగలిగితే నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇవన్నీ నేను సీడ్లింగ్ ట్రేస్లో సో చేసుకున్నాను. మీకు సీడ్ రైజింగ్ మిక్స్ వీడియో కావాలి అంటే నేను ఇక్కడ లింక్ చేస్తాను, చూడండి. అండ్ సన్ఫ్లవర్స్ మాత్రం చాలా రకాలు, 3 టైప్స్ ఆఫ్ సన్ఫ్లవర్స్ చేశాను. మీకు నేను నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్లో మీరు ఏమేమి సీడ్స్ సో చేసుకోవాలో చెప్తాను. ప్రస్తుతం అడిలైడ్ వెదర్ తోటి మన గోడ్ సీడ్స్ అన్నీ అంటే సొరకాయ, కాకరకాయ, పొట్లకాయ, బెండకాయ అండ్ ఇట్లాంటి హీట్ లవింగ్ ప్లాంట్స్ లైక్ గోంగూర, ఇంకా ఇలాంటి సీడ్స్ అన్నీ, కుకుంబర్, కార్న్ ఇలాంటివన్నీ కూడా మీరు అక్టోబర్లో సో చేయడం స్టార్ట్ చేయొచ్చు. నేను కొంచెం ఎర్లీగా చేశాను, ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. ఈసారి నేను ఈ పీట్ పాట్స్లో సో చేయడానికి ట్రై చేశాను. అసలు ప్రతి ఇయర్ పీట్ పాట్స్ ట్రై చేస్తాను, నాకు అసలు అవి ఎప్పుడు వర్కౌట్ అవ్వవు, ఎప్పుడు డ్రై అవుట్ అయిపోతాయి, దాన్ని మళ్ళీ తీసేస్తూ ఉంటాను. ఈసారి కపుల్ ఆఫ్ డిఫరెంట్ మెథడ్స్తో ట్రై చేశాను. మీలో ఎవరైనా పీట్ పాట్స్ తోటి మీరు సక్సెస్ఫుల్గా సీడ్స్ వేసి సీడ్లింగ్స్ చేయగలిగారు అంటే మాత్రం ప్లీజ్ నాకు ఆ టిప్స్ మీరు చెప్పండి. బట్ ప్రస్తుతానికైతే ఇక్కడ నేను వాటర్ మెలన్, మిగిలిన చెట్లన్నీ కూడా వేసేస్తున్నాను. అండ్ ఈ పీట్ పాట్స్ తోటి జర్నీ ఎలా అయింది అనేది కూడా నేను మీకు చెప్తాను అనమాట, అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ప్లీజ్ ఫాలో అవ్వండి. అండ్ ఫైనల్గా నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ సీడ్లింగ్ ట్రేస్ అన్నిటినీ నేను ఎందుకు కార్లో వేసి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాను అని చెప్తానని. అవునండి, మేము ట్రావెల్ చేస్తున్నాము. మేము థర్డ్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో ట్రావెల్ చేస్తున్నాము, ఒక 3 వీక్స్కి ఆల్మోస్ట్. అంటే క్వైట్ 3 వీక్స్ కాదు, జస్ట్ కొంచెం లిటిల్ ఓవర్ 2 వీక్స్. సో మరి ఈ 2 weeks September end and October మన గార్డెనింగ్లో చాలా క్రూషియల్ కదా. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వీటన్నిటిని తీసుకొని వెళ్ళాను. తను మన కోసం ఈ సీడ్లింగ్ ట్రేస్ అన్నింటినీ బేబీ సిట్ చేయబోతోంది. అండ్ తను she's just going to look after these until I come back.
Darren.
So వీటన్నిటిని ట్రాన్స్పోర్ట్ చేసేసాను. సో మీరు తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే, ఎప్పుడైనా సరే సీడ్లింగ్ ట్రాన్స్ప్లాంట్ 2 వేస్లో చేయొచ్చు. నేను ఇక్కడ ఏం చేశానంటే నేను సన్ఫ్లవర్స్ అండ్ టొమాటోస్ రెండింటిని ట్రాన్స్ప్లాంట్ చేశాను. నేను మీకు ఇక్కడ ఐడియాస్ ఇస్తున్నాను. సన్ఫ్లవర్స్ ఎప్పుడైనా సరే మీరు ఎక్కడైతే చెట్టు మీకు కావాలనుకుంటున్నారో అక్కడ నాటడమే బెస్ట్ థింగ్. కాకపోతే మాకు ఇక్కడ బర్డ్స్ విత్తనాలు తీసేస్తూ ఉంటాయి. అండ్ నాకు పెద్దగా జర్మినేషన్ రాలేదు దానివల్ల. సో అందుకని నేను ఈసారి సీడ్లింగ్ ట్రేస్లో వేసుకొని ఒక 2 లీవ్స్ అంటే ఫస్ట్ 2 లీవ్స్ వచ్చాకే నేను వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేసేసాను.
ఫస్ట్ 2 లీవ్స్ వచ్చే వరకు వెయిట్ చేశాను. మోస్ట్ ఆఫ్ దెమ్ అంటే నేను 72 సీడ్స్ వేసాను. అన్ని సీడ్స్ జర్మినేట్ అయ్యాయి. మోస్ట్ ఆఫ్ దెమ్ నేను ఒక 80% ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇంకా కొన్ని జర్మినేషన్ స్టేజ్లో ఉన్నాయి. కొన్ని 4 లీవ్స్ ఉన్నాయి, కొన్నిటికి 2 లీవ్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే బెస్ట్ థింగ్ is మీరు డైరెక్ట్ సో చేసుకోవడమే బెస్ట్ సన్ఫ్లవర్స్కి. కానీ మేము వెళ్తున్నామని చెప్పాను కదా, సో అందుకనే మొత్తం అన్నీ ఇప్పుడే ట్రాన్స్ప్లాంట్ చేసేసాను నేను. కాకపోతే నేను టొమాటోస్ని మాత్రము అప్స్క్యూల్ చేశాను. సో ఇప్పుడు మాకు అడిలైడ్లో వెదర్ సెప్టెంబర్లో ఇంకా నైట్స్ చల్లగానే ఉంది. నేను కనుక ఇప్పుడు టొమాటో సీడ్లింగ్స్ని మనం ఎన్నో టొమాటో సీడ్స్ వేసుకున్నాం కదా, అన్నీ చాలా బాగా జర్మినేషన్ వచ్చి జర్మినేట్ అయ్యాయి. సో ఆ సీడ్లింగ్స్ని మాత్రము నేను డైరెక్ట్గా ఇప్పుడు వెళ్ళే ముందు ట్రాన్స్ప్లాంట్ చేయబోవడం లేదు. ఎందుకు అంటే ఆ నైట్స్ ఇంకా కోల్డ్ ఉన్నాయి. ప్లస్ నేను ఆల్మోస్ట్ ఓవర్ 2 వీక్స్ వెళ్తున్నామని చెప్పాను కదా. ఏదైనా ఒక రోజు సరిగ్గా వాటరింగ్ లేకపోయినా అవి చిట్టి సీడ్లింగ్స్ కదండి, ఒకవేళ స్నేల్ అటాక్స్ అయినా ఏమైనా సరే మనం లేనప్పుడు కనుక ట్రాన్స్ప్లాంట్ చేసి రిస్క్ తీసుకోవడం కొంచెం కష్టం. సో అందుకని నేను వీటిని ఈ చిన్న సీడ్లింగ్ ట్రేస్లోంచి తీసి పెద్ద సీడ్లింగ్ ట్రేస్లోకి వేశాను. ఇలా వేస్తే నాకు ఇంకొక 2 to 3 weeks of time దొరుకుతుంది. మేము బయట నుంచి వచ్చాక then అప్పుడు వాటిని బెడ్లో వేస్తే నేను ఉంటాను కాబట్టి జాగ్రత్తగా వాటిని కాచుకోవచ్చు అన్నమాట. మీరు కనుక ఇలా ఒకవేళ వెళ్ళాలి అలా అని అంటే you can always try. ఒకవేళ నేను ఉంటే కనుక వీటిని డైరెక్ట్గా బెడ్లోనే ఇప్పుడు వేసేసేదాన్ని. But it's always good to understand మనకి మన ప్లాంట్స్ని ఎలా మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే బెస్ట్ అని. ఎందుకంటే ఇవి మొలకెత్తడానికే మనకు చాలా టైం పడుతుంది. అండ్ అంత కష్టం అంతా ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసి నేను వెళ్ళేసి వచ్చేసరికి మనకి సీడ్లింగ్స్ లేవనుకోండి, అది అంతా మళ్ళీ మనకి కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. సో హోప్ఫుల్లీ ఈ ట్రేస్ అన్నిటినీ కూడా నేను మా ఫ్రెండ్కి ఇచ్చేసాను. సో తను టేక్ కేర్ చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ కపుల్ ఆఫ్ వీక్స్కి తను వాటరింగ్ అండ్ ఆ పనులన్నీ చేస్తుంది. నేను ఆల్రెడీ టొమాటో సీడ్లింగ్స్ని నేను హార్డన్ చేశాను. అంటే బయట పెట్టి వాటికి ఎండ గాలి అవి తగిలేటట్టుగా ఆల్రెడీ ఒక 1-2 వీక్స్ నుంచి నేను ట్రైన్ చేస్తూ ఉంటున్నాను. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు చెప్పండి, నేను ఎలా హార్డనింగ్ చేయాలి అనేది సపరేట్ వీడియో చేసి నేను మీకు పెడతాను. అండ్ ఇప్పుడు మరి ట్రావెల్ చేస్తున్నామంటే వాటరింగ్ అది ఎలా గార్డెన్ బెడ్స్కి అని మీరు ఆలోచించవచ్చు. మీరు కనుక నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ ఉంటే మీకు తెలిసే ఉంటుంది, మాకు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది. సో మా ఉన్న బెడ్స్కి మొత్తం గార్డెన్ మొత్తానికి ఆటోమేటిక్ వాటరింగ్ సిస్టమ్ ఉందన్నమాట. సో కాకపోతే కొన్ని పాట్స్కి వాటికి లేదు, నేను నార్మల్గా హ్యాండ్ వాటర్ చేసుకుంటాను. బట్ ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం కాబట్టి ఇలా మీరు చూస్తున్నారు కదా, పాట్స్ అన్నింటినీ తీసుకొచ్చి బెడ్స్కి దగ్గరగా పెట్టి ఆ మెయిన్ లైన్కి కొన్ని కనెక్షన్స్ ఇచ్చి వాటిని పాట్స్లో వేసేసాము. సో ఇలా చేయడం వల్ల అండ్ ప్లస్ మేము 2 డేస్కి ఒకసారి వాటరింగ్ అయ్యేటట్టు ఒక 1 అవర్కి అలా టైమర్ సెట్ చేసుకున్నాము.
ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి, ప్రిడిక్షన్స్ ఉన్నాయి rain next week and the week after. కాకపోతే ఇంకా మనం there is only so much we can do. So ఇంకా అందుకని నేను సో 2 డేస్కి ఒకసారి సెట్ చేసేసుకున్నాము. So that should be enough. అంత క్లాగ్ అయిపోయి అంతేం అవ్వవు. మనకి డ్యామేజ్కి చాలా హై ఛాన్స్ ఉన్న చెట్లు ఏవి మనకి ప్రస్తుతానికి లేవు. అండ్ ఇంకా ఈ ఎపిసోడ్కి అంతేనండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త గార్డెనింగ్ ప్రయాణంతో కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ పూల చెట్టు అయినా ఓ కూరగాయ చెట్టు అయినా ఏదో ఒకటి నాటేయండి. మీరు నాటే ఆ చిన్న మొక్క రేపు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నమస్కారం.